3 గంటలకు వచ్చింది. 3 గంటలకు వచ్చింది. 3 గంటలకి కాళ్ళలో దింపి మళ్ళీ తీర్థానికి jagganna thota తీసుకెళ్ళాం.
ఇంచుమించుగా 50 కిలోమీటర్ల దూరం నుంచి కేవలం చూడడానికనే వచ్చాం.
చైల్డ్హుడ్ నుంచి వస్తూనే ఉన్నాం. హ్యాపీగా konaseema అందాలన్నీ ఇక్కడే కనిపిస్తాయి.
ఏకాదశ రుద్రులు సమావేశమైన పుణ్యక్షేత్రంగా బాసిల్లే jagganna thota prabhala theertham అంగరంగ వైభవం జరిగింది. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే, అంటే ambajipeta మండల పరిధిలోకి వచ్చే jagganna thota తీర్థ మహోత్సవం లక్షలాది మంది ప్రజలు పాల్గొని ఈ రోజు తరించిన పరిస్థితి అయితే ఉంది. అంటే దాదాపు 11 గ్రామాల నుంచి భక్తులు తరలి వచ్చిన నేపథ్యం, అదేవిధంగా 11 గ్రామాల నుంచి ప్రభల మహోత్సవంగా ఊరేగుతూ అంటే కౌసుగా అలాగే చేలను దాటుకుంటూ వచ్చిన పరిస్థితి అయితే కనిపించింది. ఇక్కడ లక్షలాది మంది పాల్గొన్న ఈ బృహత్తర కార్యక్రమంలో అంటే తీర్థ మహోత్సవంలో ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు, ఎటువంటి ఇబ్బందికరమైన ఇబ్బందులు లేకుండా పోలీసు అయితే బందోబస్తు ఏర్పాటు చేసింది. ముఖ్యంగా 11 ఏకాదశ రుద్రులు ఇక్కడ సమావేశమై లోక కళ్యాణం కోసం ఇక్కడ సమావేశం అవుతారని ప్రతీతి అయితే ఉంది. అంటే ప్రధానంగా ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ 11 ఏకాదశ రుద్రులు సమావేశం అవడానికి ముఖ్య కారణం లోక కళ్యాణం కోసం ఇక్కడ సమావేశం అవుతారని ఇక్కడ ఒక ప్రతీతిగా కొనసాగుతుంది. అంటే ముఖ్యంగా ఇందులో గంగలకుర్రు అగ్రహారము ప్రభలకు సంబంధించి ఇక్కడికి వచ్చిన తర్వాత మిగతా ప్రభలు అంటే మిగతా గ్రామాలకు సంబంధించిన ప్రభలు తిరిగి వెళ్తాయి. అదేవిధంగా కౌశిక అలాగే చీలను దాటి కూడా ఈ గంగలకుర్రు అగ్రహారం మనతో పాటు ఈ జగ్గన్న తోటకు సంబంధించిన ఈ ప్రభల మహోత్సవానికి సంబంధించి కొంతమంది యువకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
పైకి
ఎక్కడి నుంచి వచ్చింది ప్రభ? ప్రభ ఎక్కడి నుంచి వచ్చింది?
మాది గంగలకుర్రు అగ్రహారం.
రాచపాలెం main important.
మాది గంగలకుర్రు అగ్రహారం. ఏకాదశ రుద్రుల్లో ఒక రుద్రుడు మా ఊరు నుంచి వస్తారు, వీరేశ్వర స్వామి. మేము ఆ ప్రవరణ తీసుకుని వచ్చాము. సో ఇది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న సాంప్రదాయం, మా పెద్దల నుంచి మేము ఫాలో అవుతున్నాము.
ఈ ట్రైన్ దాటుకుని అంటే కౌశిక దాటుకుని వచ్చింది కదా, మీరు యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎలా అంటే మీ అనుభవం ఎలా ఉంటుంది?
అంటే ఇదివరకు పూర్వం రోజుల్లో ఈ వంతెనలు వసతులు ఏమి ఉండే కాదు కాబట్టి జగ్గన్న తోటలో ఈ తోటలో ప్రవణి ప్రతిష్ఠించడానికి తీసుకొచ్చే వాళ్ళం. కాలువ దాటి మేము కూడా బ్రిడ్జిలు కట్టినా కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం.
చాలా మంది మీరు ఎలా ఎంతమంది పాల్గొన్నారు?
మేము కూడా సుమారుగా 500 మంది, సుమారుగా 500 మంది.
మళ్ళీ ఈ వేళ అయిపోయినా సరే మళ్ళీ మళ్ళీ సంవత్సరం కూడా ఇలాగే అవుతుంది. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే సాగాలి, ఇలాగే జరుగుతుంది.
ఓకే,
ఈయన మా అన్నయ్య.
గంగలగంగ సుమారు ఈ 11 ఏకాదశి రుద్రులు కూడా మరి సుమారు 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రదేశం. మరి ఏకాదశి రుద్రులు 11 గ్రామాల్లో కూడా వేయించేస్తున్నారు. మరి 11 గ్రామాలు కూడా మరి ఏక ప్లేస్కి వచ్చి మరి ఇక్కడ సమావేశం అయ్యే పరిస్థితి పూర్వం నుంచి కూడా నానుడు వచ్చింది. మరి ఆ సమావేశానంతరం కలికాలంలో మనం ప్రజలు జీవిస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా దర్శించుకుని మరి ఆయన దర్శన భాగ్యం చూసుకుని మరి అందరూ కూడా మరణం పొంది మరి ఆయన ఆశీర్వాదం పొందడం జరుగుతుంది.
ఎక్కడెక్కడి నుంచో కూడా ఉన్న వాళ్ళు వస్తుంటారంట కదా ఈ ఉత్సవం కోసం, ఎంతమంది వచ్చి ఉంటారండి మొత్తం?
ఓవరాల్గా చెప్పాలంటే మరి ఇతర రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా వచ్చే పరిస్థితి కూడా ఉంది. మరి 400 చరిత్ర, 400 సంవత్సరాల చరిత్ర అంటే మాటలు కాదు, 450 సంవత్సరాల సుమారు చరిత్ర. మరి ఈ కార్యక్రమం పురస్కరించుకుని మరి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మా గంగలకుర్రు అగ్రహారాన్ని ప్రభకి మరి ఆయన ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరిగింది. గత 3 సంవత్సరాల క్రితం పర్యాట గ్రౌండ్లో కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. మరి ఆ విధంగా కూడా మరి గుర్తింపు కలిగింది గంగలకుర్రు అగ్రహారం కూడా.
అంత బరువైన ప్రభని ఈజీగా చాలా సునాయాసంగా మీరందరూ కూడా భుజాల మీద ఎత్తుకుని మోస్తుంటారు. ఈ అనుభవం ఎలా ఉంటది?
మరి పరమేశ్వరుడు దయ వలన మరి ఎన్నో కింటాలు బరువు ఉన్నటువంటి ఆ ప్రభని మరి మోయడానికి కూడా మరి 1000 మంది కాదు 2000 మంది కూడా సాధారణ సమయం అయితే సరిపోదు. మరి ఈ యొక్క మహిమ ఉన్నబట్టే మరి ఈ ఒక్క రోజు మాత్రమే మరి 100 మంది, 200 మంది, 300 మంది, 500 మందితో కూడా మోసేసే పరిస్థితి మరి మీరు చూస్తూ ఉన్నారు. మరి నీటిలోంచి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది. మరి యావత్తు రాష్ట్రం కానీ దేశం కానీ చూసుకున్నట్టు కనుక నీటిలోంచి వెళ్ళి మరి ఆ సమావేశానికి పాల్గొనడం అనేది మరి ఇక్కడొక్కటి మాత్రం konaseema గంగలకుర్రు అగ్రహారం ప్రభకు మాత్రమే చెల్లిందని చెప్పేసి మీ పత్రికా ముఖం
ఈ రెండు ప్రభలు మాత్రమే వచ్చిన మార్గం మళ్ళీ అదే మార్గం ద్వారా వెళ్తాయంట.
ఇదే మార్గం నుంచి బయలుదేరి అదే మార్గాన్ని చేరుకోవడానికి సుమారు 12 గంటలు 18 గంటల దాకా సమయం సమకూరుతుంది. మరి ఆ ప్రభని చేర్చే వరకు కూడా ఎవరు కూడా ఇంతరాహారాలు లేకుండా మరి సమయస్ఫూర్తితో కూడా మరి మోసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది.
ఎంతమంది పాల్గొన్నారండి మీ గ్రామం నుంచి?
గ్రామానికి కొన్ని వేల మంది అండి, అది మనం క్యాలిక్యులేట్ చేయలేం. అది మీ పత్రికా విలేకరులు కూడా మీడియా విలేకరులు కూడా తెలుసు. మరి దీనికి పత్రికా విలేకరులు కానీ మరి పోలీస్ వాళ్ళు కానీ మరి మీడియా మిత్రులు కానీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారం ఉండబట్టి కూడా ప్రజల సహాయ సహకారం ఉండబట్టి కూడా మరి మేము కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పంటే మరి మీ యొక్క సహకారం చెప్పేసి పూర్తిగా చెప్పాలి.
ఇది మా చిన్నప్పటి నుంచి కూడా మేము పాల్గొనడం జరిగిందండి ప్రభల తీర్థంలో. సుమారుగా 450 సంవత్సరాల క్రితం నుంచి నడుపుతారు మా పూర్వీకులు. గంగలకుర్రు అగ్రహారం ప్రభ అంటే చాలా ఇది. అలాగే ఇది అందులోకి మా మోడీ గారు మా ప్రభను చూసి ఇది మన శకటం పెట్టారు ఢిల్లీలో శకటం పెట్టారండి.
అవును, ఢిల్లీలో జరిగింది.
రాబోయే రోజుల్లో ఆయన కూడా వచ్చేది ఉన్న మోడీ గారు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కూడా.
ఆహ్వానం అనేది పంపించే అవకాశాలు ఉన్నాయా?
ఏంటంటే ఆహ్వానం పెట్టామండి, ప్రతి సంవత్సరం ఆహ్వానం వెళ్తుంది.
ఆహ్వానం ఆయనకి మోదీ గారు
రాబోయే రోజుల్లో ఆయన వచ్చే సూచనలు కూడా ఉన్నాయండి ఇక్కడ మోడీ గారు.
లక్షలాది మంది పాల్గొని ఈ కార్యక్రమం కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తుంటూ ఉంటారు. ఎక్కడెక్కడో వచ్చి ఎక్కడెక్కడ విదేశాలు స్థిరపడిన వాళ్ళు కూడా వస్తుంటారు. ఏం చెప్తారు దీని గురించి?
దీనికోసం మేము చెప్పక్కర్లేదు, వాళ్ళే వస్తారు.
వేల దేశాల నుంచి కూడా విదేశాల కూడా వస్తున్నారు ఇక్కడికి. రాష్ట్రం నుంచి జిల్లా మీద మొత్తం అందరూ కూడా. అలాగే పోలీసు అవకాశం కూడా బాగుంటుంది ఇక్కడ. చాలా గొడవలు లేకుండా సంప్రదాయంగా నడుపుతామండి ఇక్కడ.
ఇన్ని లక్షలాది మంది పాల్గొన్నప్పటికీ కూడా ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత సజావుగా జరగడానికి కారణం ఏంటనుకోవచ్చు?
అంతా దేవుడి మహిమ, అంతా అండి, అంతా పరమేశ్వరుడు దయ అంతా. మరి ప్రభ లేపాలంటే ఉత్తపులు లేపాలి 1000 మంది సరిపోరు. ఇలాంటప్పుడు ఒక 100-150 మందితో సహా ఇన్ని ఈ పాయపు దాటుకుని అవతలకి వెళ్ళి అక్కడ దేవుళ్ళందరూ నాకు చూపించి మళ్ళీ అక్కడ మళ్ళీ చేనులో నుంచి నడుచుకుంటూ వెళ్తాం అన్నమాట.
బాగా జరిగినాయండి. మేము మండపేట నుంచి వస్తున్నాం. ఇంచుమించుగా 50 కిలోమీటర్ల దూరం నుంచి కేవలం చూడడానికనే వచ్చాం. ఇక్కడైతే కమిటీ వారు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా బాగా సహకరించారు. చాలా బాగుంది.
ఇన్ని లక్షలాది మంది పాల్గొన్నారు కదా, ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారు?
ఇబ్బంది వేయట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా కమిటీ వాళ్ళు వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం, బటర్ మిల్క్లు ఇవ్వడం గట్రా జరిగింది. అన్నీ కూడా బాగా జరిగినాయి.
గంగలకుర్రు అగ్రహారం, గంగలకుర్రు అగ్రహారం.
ఎన్ని గంటలకు వచ్చింది ఈ రోజు ఉదయం? ఎన్ని గంటలకు బయలుదేరి?
3 గంటలకు వచ్చింది. 3 గంటలకు వచ్చింది. 3 గంటలకి కాళ్ళలో దింపి మళ్ళీ తీర్థానికి jagganna thota తీసుకెళ్ళాం.
అంటే తరతరాలుగా వస్తుంది ఆచారం ఇది. మా మా ఊరు దాని గురించి మాకు గంగులు అగ్రహారం.
ఏ ఊరు మీద? ఏ ఊరు మీద? వీళ్ళందరూ అందరూ తడిచిపోయిన బట్టలతో ఉన్నారు. అంటే కౌశికి దాటొచ్చారా?
అంటే ఇది ప్రభను దాటిచ్చాం, అంటే మోసం అది.
అంత హ్యాపీనా? ఇవాళ బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇంతకు ముందు నువ్వు ఎప్పుడైనా మోసావా?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైమా? ఓకే.
మాకు తరతరాల నుంచి ఆచారం ఇది. మాకు ఇది పెద్ద బిగ్గెస్ట్ ఫెస్టివల్.
ఎక్కడి నుంచి వచ్చావు?
అమలాపురం నుంచి వచ్చి
ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసావా ఇది? ఎప్పుడైనా వచ్చావా?
చైల్డ్హుడ్ నుంచి వస్తూనే ఉన్నాం.
ఎలా ఫీల్ అయ్యావు?
హ్యాపీగా konaseema అందాలన్నీ ఇక్కడే కనిపిస్తాయి. మొత్తం ప్రతి ఊరు నుంచి ఇక్కడికే వస్తారు కదా.
ఓకే, అంటే చిన్నప్పటి నుంచి వస్తున్నావు. లక్షలాది మంది పాల్గొనే ఈ కార్యక్రమం, దాదాపు లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. వచ్చిన మార్గం ద్వారానే అంటే తిరిగి వెళ్ళే సంప్రదాయం అయితే గంగలకుర్రు అగ్రహారం, గంగలకుర్రు ప్రభలకు సంబంధించి ఈ ఉంటుందని చెబుతున్నారు. ఈ లక్షలాది మంది పాల్గొనే ఈ jagganna thota ప్రాశస్యం దాదాపు 500 ఏళ్ల క్రితం నాటి పరిస్థితి అని వీళ్ళు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ABP Desam నుంచి సుధీర్.